Hi friends, welcome to Yashwin 1412 cooking channel. ఈరోజు మన ఛానల్లో aanapakaya vadalu ఎలా వేసుకోవాలో చూద్దాం. ముందుగా 2 పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక అల్లం ముక్క మిక్సీ జార్లో వేసుకుని బాగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత aanapakaya బాగా తురుముకొని aanapakaya తురుములో తగిన ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఏదైతే పచ్చిమిర్చి, కరివేపాకు, అలా అల్లం తురుము ఉందో పేస్ట్ చేసుకున్న పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత తగినంత వరిపిండి వేసుకోవాలి. దీంట్లో తగినంత వరిపిండి వేసుకుని ఉప్పు, ఈ పిండికి సరిపడంత ఉప్పు వేసుకుని మన వాటర్ లేకుండా, వాటర్ కలపకుండా దీంట్లోనే శుభ్రంగా గట్టిగా అయ్యేంత వరకు, మనకి గారెల పిండి ఇలాగా గట్టిగా అయ్యేంత వరకు మనం గట్టిగా ఇది మొత్తం అంతా కలుపుకోవాలి. ఇది చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా తినేస్తారు. పెద్ద కారం అయితే ఉండదు. ఎక్కువ కారం తినాలంటే పచ్చిమిర్చి అనేది ఎక్కువ వేసుకోవాలి. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది, తినడానికి కూడా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. మనకు ఇంకొంచెం వరిపిండి అయితే వేసుకుంటున్నాము, వాటర్ అయితే ఎక్కువైంది కాబట్టి ఇంకొంచెం వరిపిండి వేసుకుని కొంచెం గట్టిగా చేసుకుంటున్నాం. ఇలా శుభ్రంగా సరిపేటట్టు శుభ్రంగా కలుపుకోవాలి. ఇప్పుడు వడలు వేసుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత ఈ వడలు మనం కలుపుకునే వడలు చేసుకుని వేసుకోవాలి. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఏమీ లేనప్పుడు ఇలా ఒక aanapakaya తీసుకోవడం, శుభ్రంగా దాన్ని తురిమేసుకొని ఆ తురుములో బియ్యం పిండి, అలాగే పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు తురుము వేసుకొని శుభ్రంగా కలిపేసుకొని ఇలా వడల కింద వేసేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇది చూడడానికి కదా, తినడానికి కూడా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీ డిష్ ఇది, సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. చూసారుగా, కొద్దిగా వేగాయి, ఇంకా వేగాలి. వేగిపోయాయి. ఇప్పుడు వీటిని తీసేసుకుందాం, తీసి పక్కన పెట్టేసుకుందాం. చూసారుగా ఎంత సింపుల్గా అయిపోయిందో aanapakaya vadalu ఇవి. అసలు ఆనపకాయతో చేసినట్లుగానే లేవు, చాలా సింపుల్గా అయిపోయింది. రుచి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి మీకంటూ ఎలా వచ్చిందనేది.
ఇప్పుడు ఎర్రగా శుభ్రంగా వేగిపోయాయి. ఈ వేగినట్టుని తీసేసుకుందాం. ఇంకా చూసారుగా ఎంత నీట్గా ఉన్నాయో, కరకరలాడుతూ చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇంట్లో తినడానికి ఏమీ లేనప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారుగా ఎంత బాగా నీట్గా వచ్చాయో, చక్కగా తినడం కూడా చాలా బాగుంటుంది ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.